మిత్రులారా, జీవితంలో మనం అనుకోకుండా కొన్ని ప్రశ్నలకు సమాధానాలు వెతుకుతూ ఉంటాం. నేను సరైన దారిలో ఉన్నానా? నా జీవిత లక్ష్యమేంటి? నా ప్రయత్నాలు ఎందుకు ఫలించడం లేదు? ఈ ప్రశ్నలన్నీ మనిషి హృదయాన్ని తొలిచేస్తూ ఉంటాయి. కాని ఇక్కడే ఒక అద్భుతమైన సత్యం దాగి ఉంది. మీ జీవితం యొక్క ఉత్తమమైన దారిని మీరు వెతకాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆ దారిని విశ్వమే మీకు చూపిస్తుంది. మీరు చెయ్యాల్సిందల్లా ఆ దారిలో నడవడానికి సిద్ధంగా ఉండటమే. ఈరోజు మనం విశ్వం నీకు ఇచ్చే దారిలో నడిస్తే జరిగే అద్భుతాలు అనే అంశం గురించి చాలా లోతుగా, చాలా వివరంగా చర్చించుకుందాం. ఇది కేవలం మాటలు కాదు, మీ జీవితాన్ని శాశ్వతంగా మార్చేసే ఒక జీవన సూత్రం. మనలో చాలామంది మన మనసు చెప్పిన దారిలో కాకుండా సమాజం లేదా కుటుంబం నిర్దేశించిన దారిలో ప్రయాణించడానికి ప్రయత్నిస్తారు. లేదా మనకు భయం కలిగించే ఏదో ఒక అడ్డంకిని చూసి వెనక్కి తగ్గుతాము. కాని విశ్వం యొక్క ప్రణాళిక ఎప్పుడూ అత్యంత గొప్పదిగా ఉంటుంది. అది మీ కలలకు, మీ సామర్థ్యానికి అనుగుణంగా మీరు ఊహించని అద్భుతాలను మీకు అందించడానికి సిద్ధంగా ఉంటుంది. మీరు ఆ దారిలో నడవడం మొదలుపెట్టినప్పుడు అద్భుతాలు మొదలవుతాయి. ఈ ప్రయాణం మూడు ముఖ్యమైన అంశాల మీద ఆధారపడి ఉంటుంది. అవి అంతర్వాణిని వినడం, విశ్వాసంతో ముందడుగు వేయడం మరియు సంకేతాలను గుర్తించడం. ముందుగా అంతర్వాణిని వినడం గురించి మాట్లాడుకుందాం. అంతర్వాణి అనేది విశ్వం మీతో మాట్లాడే భాష. ఇది కేవలం ఆలోచన కాదు, గుండె లోతుల్లోంచి వచ్చే ఒక స్పష్టమైన, సున్నితమైన భావన. చాలాసార్లు మనం దీనిని ఇన్నర్ ఫీలింగ్ లేదా గట్ ఫీలింగ్ అంటాము. మీరు ఒక నిర్ణయం తీసుకోవడానికి సిద్ధమైనప్పుడు మీ మనస్సు సందేహాలతో, భయాలతో నిండిపోవచ్చు. కాని మీ అంతర్వాణి మాత్రం నిశ్శబ్దంగా ఒక దిశను సూచిస్తుంది. మీరు సరైన దారిలో ఉన్నప్పుడు మీలో ఒక రకమైన శాంతి, ఆనందం మరియు శక్తి ప్రవహిస్తుంది. దీనికి విరుద్ధంగా మీరు విశ్వం యొక్క ప్రణాళికకు విరుద్ధంగా నడుస్తున్నప్పుడు ఆందోళన, ఒత్తిడి మరియు ప్రతిఘటనను అనుభవిస్తారు. అంతర్వాణిని వినడమనేది ఒక సాధన. మీరు రోజూ కొంత సమయాన్ని మౌనంగా గడపడం, ధ్యానం చేయడం లేదా ప్రకృతితో ఏకాంతంగా ఉండటం ద్వారా ఈ అంతర్వాణి యొక్క స్వరాన్ని మరింత స్పష్టంగా వినగలుగుతారు. ఎప్పుడైతే మీరు మీ అంతర్వాణికి లొంగిపోతారో అప్పుడే విశ్వం యొక్క దారి మీకోసం తెరవబడుతుంది. ఉదాహరణకు, మీకు ఒక ఉద్యోగం నచ్చకపోయినా దానిని వదిలేయడానికి భయపడుతూ ఉండవచ్చు. ఆ సమయంలో మీ అంతర్వాణి మిమ్మల్ని కొత్త రంగంలోకి అడుగుపెట్టమని ప్రేరేపిస్తుంది. మీరు ఆ పిలుపును అనుసరించినప్పుడు మీరు అనుభవించే స్వేచ్ఛ, కొత్త అవకాశాలు మరియు సృజనాత్మకత మిమ్మల్ని అబ్బురపరుస్తాయి. అంతర్వాణిని అనుసరించినప్పుడు మీలో ఉన్న భయం క్రమంగా విశ్వాసంగా మారుతుంది. ఇక రెండవ అంశం, విశ్వాసంతో ముందడుగు వేయడం. విశ్వం మీకు చూపే దారి ఎప్పుడూ పూర్తిగా స్పష్టంగా ముందుగానే కనిపించకపోవచ్చు. కొన్నిసార్లు మీకు కేవలం ఒక అడుగు మాత్రమే కనిపిస్తుంది. ఆ ఒక అడుగు వేయడానికి మీకు కావలసింది గుడ్డి విశ్వాసం కాదు, విశ్వం యొక్క ప్రణాళికపై పూర్తి నమ్మకం.
ఈ నమ్మకమే మిమ్మల్ని అనిశ్చితి నుండి రక్షిస్తుంది. మీరు ఒక ప్రణాళికను రూపొందించవచ్చు, లక్ష్యాలను నిర్దేశించుకోవచ్చు. కానీ కొన్నిసార్లు ఆ ప్రణాళికలు పనిచేయకపోవచ్చు. ఆ సమయంలో నిరాశ చెందకుండా, ఇది నా దారి కాదు, ఇంకా మెరుగైనది నా కోసం వేచి ఉంది అని భావించగలగాలి. ఈ వైఖరిని అలవర్చుకున్నప్పుడు మీరు మొండిగా ఒకే దారిలో ఇరుక్కుపోకుండా విశ్వం చూపించే కొత్త, సులభమైన దారిలోకి మారగలుగుతారు. ఈ విశ్వాసం మీరు మీ కృషిని కొనసాగించినప్పుడు, మీ పనులను వాయిదా వేయకుండా ముందుకు వెళ్ళినప్పుడు పెరుగుతుంది. మీరు ఒక పనిని విశ్వాసంతో మొదలుపెడితే మీకు తెలియకుండానే ఆ పనికి కావాల్సిన వనరులు, వ్యక్తులు మరియు పరిస్థితులు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. దీనినే ఫ్లో స్టేట్ లేదా ప్రవాహ స్థితి అంటారు. మీరు విశ్వం యొక్క ప్రవాహంలో ఉన్నప్పుడు పనులు కష్టపడి లాగడం కాకుండా సులభంగా జరిగిపోతాయి. అడ్డంకులు వస్తాయి, కానీ అవి మిమ్మల్ని ఆపడానికి కాకుండా మీకు దిశానిర్దేశం చేయడానికి వచ్చాయని మీరు అర్థం చేసుకుంటారు. ప్రతి అడ్డంకి ఈ దారిలో వెళ్ళవద్దు, పక్కకు తిరగండి అని చెప్పే ఒక సంకేతంలా మీకు కనిపిస్తుంది. విశ్వాసంతో కూడిన చర్య మీ జీవితంలో మిరాకిల్స్కు తలుపులు తెరుస్తుంది. మీరు నమ్మినట్లయితే విశ్వం తన శక్తిని మీకు మద్దతుగా మారుస్తుంది. మూడవది, విశ్వం పంపే సంకేతాలను గుర్తించడం. విశ్వం మనతో మాట్లాడటానికి ఎప్పుడూ ప్రయత్నిస్తూనే ఉంటుంది. అది యాదృచ్ఛికంగా అనిపించే సంఘటనల రూపంలో, పదే పదే కనిపించే సంఖ్యల రూపంలో, లేదా మీరు అడగకముందే మీకు సమాధానమిచ్చే వ్యక్తుల రూపంలో ఉంటుంది. దీనినే సింక్రోనిసిటీ లేదా కాలయాపక సయోధ్య అంటారు. మీరు ఒక సమస్యకు సమాధానం కోసం ఆలోచిస్తున్నప్పుడు అనుకోకుండా ఒక పుస్తకంలో ఆ సమాధానం దొరకవచ్చు, లేదా టీవీలో ఒక సంభాషణలో దాని ప్రస్తావన రావచ్చు. ఈ సంకేతాలు యాదృచ్ఛికం కావు, అవి మీ అంతర్వాణిని, మీ విశ్వాసాన్ని బలపరుస్తాయి. ఉదాహరణకు, మీరు ఒక కొత్త ప్రాజెక్టును ప్రారంభించాలని అనుకుంటే మీకు తెలియకుండానే ఆ రంగంలో నిపుణుడైన ఒక వ్యక్తి మీకు పరిచయమవుతారు. లేదా మీరు కొనాలని అనుకున్న వస్తువు లేదా చెయ్యాలని అనుకున్న కోర్సు గురించి ఒక ఆఫర్ మీ ముందుకు వస్తుంది. ఈ సంకేతాలు నువ్వు సరైన దారిలో ఉన్నావు, ముందడుగు వేయి అని విశ్వమిచ్చే ఆమోదముద్రలు. ఈ సంకేతాలను పట్టించుకోకుండా మీ పాత అలవాట్లు లేదా భయాలలో ఇరుక్కుపోతే ఆ అవకాశం మీ నుండి దూరమవుతుంది. కాబట్టి ఎప్పుడూ అప్రమత్తంగా ఉండండి. మీ చుట్టూ ఉన్న ప్రపంచాన్ని కేవలం కళ్లతో చూడకండి, హృదయంతో కూడా గమనించండి. చిన్న చిన్న సంఘటనలు, పరిచయాలు, అనుభవాలు అన్నీ మీ ప్రయాణంలో ముఖ్యమైన మైలురాళ్లుగా మారుతాయి. విశ్వం మీకు చూపించే దారిలో నడవడమంటే మన అహాన్ని, మన నియంత్రణను వదిలేయడం. మనలో చాలామంది అంతా మన నియంత్రణలోనే ఉండాలని భావిస్తాము. మనం పర్ఫెక్ట్ ప్లాన్ వెయ్యాలని, పర్ఫెక్ట్ ఫలితాలు పొందాలని కోరుకుంటాము.
కానీ ఈ నియంత్రణ కోరిక మనల్ని ఒత్తిడికి గురిచేస్తుంది. ఎప్పుడైతే మీరు నా వంతు కృషి నేను చేస్తాను, ఫలితాన్ని దారిని విశ్వానికి వదిలేస్తాను అని అంటారో, అప్పుడే మీ భుజాలపై ఉన్న భారం తొలగిపోతుంది. ఇది సోమరితనం కాదు, జ్ఞానంతో కూడిన సమర్పణ. ఒక నది ప్రవాహంలా మీరు ప్రవాహానికి అడ్డుగా నిలబడకుండా ప్రవాహంతో కలిసి ప్రయాణించడం నేర్చుకోవాలి. అప్పుడు ఆ ప్రవాహం మిమ్మల్ని సురక్షితంగా మీ గమ్యానికి చేరుస్తుంది. ఈ దారిలో నడిచినప్పుడు జరిగే అద్భుతాలలో ముఖ్యమైనది మీ లక్ష్యాల సాధన వేగం పెరగడం. మీరు మీ అంతర్వాణికి అనుగుణంగా నడుస్తున్నప్పుడు మీరు శక్తిని వృధా చేయరు. మీరు సరైన సమయంలో సరైన పనిని మాత్రమే చేస్తారు. ఫలితంగా మీరు తక్కువ శ్రమతో ఎక్కువ ఫలితాన్ని సాధిస్తారు. మీ కలలు సాకారమవడం మొదలవుతుంది. మీరు అనుకున్నదానికంటే విశ్వం మీకు మరింత గొప్పదాన్ని, మరింత సంతృప్తినిచ్చేదాన్ని అందిస్తుంది. రెండవ అద్భుతం, పరిపూర్ణమైన వ్యక్తులు మీ జీవితంలోకి రావడం. మీరు మీ నిజమైన దారిలో ఉన్నప్పుడు మీ వైబ్రేషన్, కంపనం మారుతుంది. మీ వైబ్రేషన్కు సరిపోయే వ్యక్తులను, మెంటార్లను, స్నేహితులను మరియు జీవిత భాగస్వాములను మీరు ఆకర్షిస్తారు. వీరు మీ ప్రయాణంలో మీకు సహాయం చేస్తారు, మిమ్మల్ని ప్రోత్సహిస్తారు మరియు మీకు కొత్త దృక్పథాన్ని అందిస్తారు. ఈ పరిచయాలు యాదృచ్ఛికం కావు, అవి విశ్వం యొక్క ఖచ్చితమైన అమరికలో భాగం. మూడవ అద్భుతం, అపారమైన మానసిక శాంతిని అనుభవించడం. మీరు విశ్వం యొక్క ప్రణాళికలో ఉన్నప్పుడు ప్రతి సమస్య ఒక అవకాశంగా కనిపిస్తుంది. భయం పోయి స్థిరమైన నమ్మకం పెరుగుతుంది. మీరు మీ జీవితాన్ని ప్రేమించడం, ప్రతి క్షణాన్ని ఆస్వాదించడం నేర్చుకుంటారు. డబ్బు, హోదా, గుర్తింపు కంటే మీ హృదయం నిండిన ఆనందమే మీకు నిజమైన సంపదగా మారుతుంది. ఆ మానసిక శాంతి బయటి ప్రపంచంలో ఎలాంటి గందరగోళం ఉన్నా మిమ్మల్ని సురక్షితంగా ఉంచుతుంది. ఈ ప్రయాణంలో కొన్ని సవాళ్లు ఎదురవ్వడం సహజం. కొన్నిసార్లు విశ్వం యొక్క దారి మిమ్మల్ని అసౌకర్య ప్రదేశాలకు నడిపించవచ్చు. పాత బంధాలను వదులుకోవాల్సి రావచ్చు. సురక్షితమైన ఉద్యోగాన్ని వదిలేయాల్సి రావచ్చు. ఆ సమయంలో మీ మనస్సు సందేహాలతో, భయంతో నిండిపోతుంది. కాని గుర్తుంచుకోండి, ఆ అసౌకర్యమే మీకు పెరుగుదలకు నిజమైన అవకాశం. మీ కంఫర్ట్ జోన్ను దాటి వెళ్లడానికి విశ్వం మిమ్మల్ని ప్రేరేపిస్తుంది. ఆ కష్టకాలంలో కూడా మీ అంతర్వాణిని నమ్మి విశ్వాసంతో ఒక్క అడుగు ముందుకు వేస్తే ఆ వెనకాలే ఒక పెద్ద అద్భుతం మీకోసం వేచి ఉంటుంది. విశ్వం మీకు ఇచ్చే దారిని అనుసరించడమంటే మీలో మీరు పూర్తి చేసుకోవడం. ఈ జీవితంలో మీరు చేయాల్సిన పనిని, మీ ప్రత్యేకమైన గమ్యాన్ని పూర్తి చేయడం. మీ జీవితం కేవలం మీకోసం కాదు, మీరు ప్రపంచానికి ఇవ్వాల్సిన ఒక ప్రత్యేకమైన కానుక. ఎప్పుడైతే మీరు ఆ కానుకను ఇస్తారో అప్పుడే ఈ విశ్వం తన పూర్ణత్వాన్ని పొందుతుంది.
కాబట్టి ఈ రోజు నుంచే మీ అంతర్వాణిని వినడం మొదలుపెట్టండి. చిన్న చిన్న సంకేతాలను గమనించండి. మీ భయాన్ని వదిలేసి విశ్వాసమనే రెక్కలతో ముందడుగు వేయండి. విశ్వం మీకోసం సిద్ధం చేసిన అద్భుతమైన దారిలో నడిచి మీరు కోరుకున్న జీవితాన్ని మాత్రమే కాదు, మీరు ఊహించని జీవితాన్ని కూడా సొంతం చేసుకోండి. అంతా శుభప్రదంగా జరుగుతుంది. మీరు నమ్మితే చాలు. ఈ సత్యాన్ని అనుభవించడానికి సిద్ధంగా ఉండండి. శుభం.